రాజధాని ప్రాంతానికి ఎమ్మెల్యేగా అంటూ గత వైసీపీ హయాంలో అనేక అవమానాలకు గురై తెలుగుదేశం పార్టీలో చేరి రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా మాదిగ జాతి అభివృద్ధికి కృషి చేస్తున్న డాక్టర్ ఉండవల్లి శ్రీదేవిపై సస్పెండ్ అయిన జడ్జి Ramakrishna చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని మాదిగ మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కుమ్మరిగుంట్ల రమేష్ అన్నారు.
నమస్తే అండి, నా పేరు రమేష్ కుమార్ గుంట్ల, మాదిగ మహానాడు ఏపీ వర్కింగ్ ప్రెసిడెంట్. ఎవరైతే సస్పెండ్ అయిన ఏంటి సస్పెండ్ అయిన Ramakrishna జడ్జిగా కొనసాగించాడు అతను. ఆ కొనసాగించిన అతను ఉండవల్లి శ్రీదేవి గారిని ఎలా పడితే అలా పచ్చి బూతులు తిడుతూ ఒక మహిళని కూడా చూడకుండా ఎలా పడితే అలా హీనాతిహీనంగా మాట్లాడి ఆవిడను కించపరుస్తూ ఒక దళిత మహిళని కూడా చూడకుండా ఈ Ramakrishna అనే ఒక మాజీ జడ్జి ఇతన్ని వెంటనే కఠినంగా శిక్షించాలి. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇతన్ని ఇతని మీద కంపల్సరీ చర్యలు తీసుకునే విధంగా వారు తక్షణమే యాక్షన్ ప్లాన్ చేయాలని మా మాదిగ మహానాడు తరపున తెలియపరుస్తున్నాము. మరియు ఎవరైతే ఉండవల్లి శ్రీదేవి గారు ఉన్నారో ఆవిడ వైసీపీలో ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు పడుతూ ఆ బాధలన్నీ దిగమింగుకొని కూడా టీడీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ పార్టీలో కొనసాగారు. టీడీపీ పార్టీకి ఎంతో సేవ చేసి పార్టీని గెలిపించుకోవడం జరిగింది. అలాంటి వ్యక్తికి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారు కలిసి మాదిగ కార్పొరేషన్ చైర్మన్ గా ఆవిడికి అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేని కొందరు వ్యక్తులు ఆవిడ మీద దుష్ప్రచారం చేయడం జరుగుతుంది.